హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Teacher Techs. ఇక్కడ టీచర్ మాడ్యూల్లోకి లాగిన్ అయిన తర్వాత మనం ఒక్కొక్క టీచర్ది ఇండివిజువల్గా మనం అప్డేట్ చేసుకున్న తర్వాత మనకి అందరివి అయితే గ్రీన్ కలర్లో చూపించడం జరుగుతుంది. అప్డేట్ అయితే పూర్తయినట్టు మనకి ఇన్కంప్లీట్లో అయితే చూపించదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకు అందరివి కంప్లీట్ అయిన తర్వాత మనకి మనకి ఇది టీచర్ మాడ్యూల్లోకి లాగిన్ అయిన తర్వాత మనం ఫైనల్ కన్ఫర్మేషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అంటే అందరి టీచర్లు ఒకేసారి మనం కన్ఫర్మ్ అయినట్టయితే మనం చూపించాల్సి ఉంటుంది. అయితే ఈ యొక్క కన్ఫర్మేషన్ అనేది ఏ విధంగా చూపించాలి ఇప్పుడు చూద్దాం. టీచర్ మాడ్యూల్లోకి అయితే లాగిన్ అయితే చేసుకోవాలి. ఇక్కడ లాగిన్ అయిన తర్వాత మనకు ఇక్కడ యూజర్ ఐడి పాస్వర్డ్ ఇచ్చి చేసుకోవాలి. నెక్స్ట్ ఒకవేళ లాగిన్ కాకపోతే ఇక్కడ లాగిన్ వయా అదర్ మోడ్ నుంచి అయితే సెలెక్ట్ చేసుకుని వెళ్ళాలి. లాగిన్ అయిన తర్వాత మన స్కూల్ది డాష్ బోర్డ్ ఓపెన్ అయినాక మనకి ఇక్కడ click here to open teacher D C F అంటూ ఉంటుంది. ఈ యొక్క టీచర్ డీసీఎఫ్ అయితే ఓపెన్ చేసుకోవాలి. మనం ఇక్కడైతే చూసుకోవచ్చు, ఇక్కడ టోటల్ టూ టీచర్స్ ఉంటే మనకి అందరిదైతే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఇన్కంప్లీట్లో జీరో అయితే చూపిస్తుంది. అయితే ఇక్కడ ఇన్కంప్లీట్లో మొత్తం అందరూ కంప్లీట్ అయిన తర్వాత జీరో చూపించకుండా ఉన్నప్పుడు మనం ఇక్కడ ఓవరాల్గా సబ్మిషన్ ఏ విధంగా చేయాలంటే మనకి ఇక్కడ అయితే చూపిస్తుంది click here to mark complete అని అయితే ఉంది. అంటే ఓవరాల్ స్టేటస్ ఇక్కడ not not marked complete అనేది ఉంది. సో దీన్ని కంప్లీటెడ్ కింద చూపించాలంటే click here to mark complete అన్న దగ్గర అయితే మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేస్తే మనకు ఈ విధంగా వస్తుంది. ఇక్కడ స్కూల్ కంప్లీషన్ స్టేటస్లో మనకి టోటల్లో టూ చూపించింది. ఇక్కడ రిమార్క్స్లో ఏమైనా ఉంటే రిమార్క్స్ టైప్ చేసి ఇక్కడ డిక్లరేషన్ దగ్గర మనం టిక్ చేసి అప్డేట్ స్టేటస్ పైన క్లిక్ చేయాలి. ఈ విధంగా అడుగుతుంది, are you sure you want update the status అని కన్ఫర్మ్ ఇచ్చేయాలి. మనం కన్ఫర్మ్ ఇచ్చిన తర్వాత మనకి ఇక్కడ ఓవరాల్ స్టేటస్లో ఇప్పుడైతే మనకి మార్క్డ్ కంప్లీటెడ్ అనేది చూపించింది. అంటే అందరి టీచర్లవి అప్డేట్ అయిన తర్వాత మనకి అదే స్కూల్ స్కూల్ మొత్తం కంప్లీట్ అయినట్టయితే మనకి ఇక్కడ మార్క్ కంప్లీటెడ్ అయితే చూపించవలసి ఉంటుంది. ఇటువంటి చూపించితేనే మనకి రిపోర్ట్స్లో మనకి teacher data కంప్లీట్ అయినట్టయితే చూపిస్తుంది. సో ఇదైతే మనం కంప్లీట్ అయిన తర్వాత చేసుకోవాల్సి ఉంటుంది. Okay, thank you. అయితే ఇంతకుముందు teacher data ఏ విధంగా అప్డేట్ చేయాలన్నది వీడియో అయితే చేయడం జరిగింది. ఆ యొక్క వీడియో లింక్ని అయితే కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది.